ఇప్పుడు ఒక స్టోరీ చెప్తా, సో మంచిగా జాగ్రత్త వినండి. సర్వం శివం జగత్ అంటూ ఉంటా కదా, ప్రతి దాంట్లోనే శివుడే ఉన్నాడు. సో ఒక జ్ఞాని చూసేదానికి ఒక అజ్ఞాని చూసేదానికి చాలా తేడా ఉంటుంది. సర్వం శివుడే కదా. సో ఒక చిన్న స్టోరీ చెప్తా వినండి. ఏంటంటే ఒక గురువు దగ్గర శిష్యరికం చేస్తూ ఉంటారు అనమాట. ఆ గురువుగారు అంటారు ఒక మాట, అరే ఈ విశ్వం మొత్తం శివుడేరా, నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదని. ఈయన ఈ బా ఈ శిష్యుడు ఏం చేస్తూ ఉంటాడంటే, సో అడవిలో వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఏమైపోద్దంటే రాజుగారు వస్తూ ఉంటారని చెప్పేసి ఏనుగుని మావాటి వాడు తీసుకుని వెళ్తూ ఉంటాడు అనమాట. సో ఆ ఏనుగుకి కొంచెం అంటే అప్పుడప్పుడు అది కొంచెం కంట్రోల్ తప్పుతూ ఉంటుంది కదా, మావాటి వాడు అరుస్తూ ఉంటాడు, అరే ఏనుగు వస్తుందిరా బాబు కొంచెం పక్కకి తొలుగు తొలుగు అంటే, ఈ బాబు అంటాడు, ఏనుగులోనూ శివుడే ఉన్నాడు, ప్రతి జీవిలోనూ శివుడే ఉన్నాడు కదా, శివుడు నన్ను ఎందుకు తొక్కుతాడు అని చెప్పేసి అక్కడే నిలబడతాడు. ఆ నమ్మకం చూడండి ఎంత గట్టిగా నమ్మాడంటే ప్రతి జీవిలోనూ శివుడే అన్నాడు కదా, సో అలా నిల్చున్నాడు. అలా వస్తా ఉంటే ఏనుగు వస్తున్నది, వీళ్ళందరూ అరుస్తున్నట్టు వీళ్ళు గురుగారు భయపడుతున్నారు జరుగురా అని ఇక్కడ గురుగారు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు. ఈ బాబు లేదు ఏనుగులో కూడా శివుడు అని చెప్పేసి అంటాడు అనమాట. సో ఆ ఏనుగు వస్తుంది, తొండంతో ఒక్కట్లాగే పెట్టి కొడితే వెళ్ళిపోయి కింద పడతాడు అనమాట చెట్టు గుద్దుకొని. సో అప్పుడు గురువుగారు వచ్చి, ఏంట్రా ఇంతమంది చెప్తుంటే ఎందుకు జరగలేదురా అంటే, గురువుగారు మీరు సర్వం శివుడే అన్నారు కదా, ఆ ఏనుగులో శివుడు లేదా అండి, శివుడు నన్ను కొడతాడా అండి అని అనమాట. అరే నువ్వు నమ్మితే పూర్తిగా నమ్మాల్సిందిరా, పై పైకి నమ్మకుంటే ఇలాగే వద్ది, సర్వం శివుడే నేను చెప్పా కదా, ఏనుగులో ఉన్నప్పుడు పైన మావాటి వాళ్ళు లేడా, ఇక్కడ నాలో లేడా, నేను కూడా చెప్పా కదా జరగమని, నువ్వు ఎందుకురా జరగలేదు, ఇక్కడ శివుడు చెప్పలేదు అని చెప్పేసి అన్నాడు అనమాట. అప్పుడు ఆ బాబుకి అర్థమైంది, మీకు అర్థమై ఉంటుంది కదా ఇక అది. ఓం నమ శివాయ్, సర్వం శివం జగత్.